హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ అనేది అయితే తెలుసుకుందాము. రానున్న 2 రోజులు ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవబోతున్నాయని తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం అలానే బటన్ యాక్టివ్లో పెట్టుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మొదటగా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. ఈ రోజు నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తాయని ఐఎండీ అయితే తెలిపింది. ద్రోణి ప్రభావంతో కోస్తాంధ్రలో పిడుగులతో కూడిన వర్షాలు పడతాయని అయితే అంచనా వేసింది. ఇక అంతేకాకుండా ఉత్తర కోస్తాలో పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని అయితే వెల్లడించింది. తెలంగాణలో 2 రోజుల పాటు మోస్తరు వర్షాలు పడతాయని తెలిపింది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వానలు పడతాయని అయితే తెలిపింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే మొదటగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణకు వాతావరణ శాఖ చల్లని కబురు అయితే చెప్పింది. ద్రోణి ప్రభావంతో వాతావరణంలో మార్పులు చోటు చేసుకున్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. తెలంగాణలో వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే కనుక హెచ్చరికలు జారీ చేశారు. ఇక నేటి నుంచి 3 రోజుల పాటు రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయని, పలు జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే తెలిపారు. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని అయితే తెలిపారు. ఇక జయశంకర్, భూపాలపల్లి, నారాయణపేట, ములుగు, జోగులాంబ, గద్వాల్, వనపర్తి, నగర్ కర్నూలు, వికారాబాద్, నల్గొండ, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, జగిత్యాల, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, నిర్మల్, మంచిర్యాల, కొమరంభీం, ఆదిలాబాద్, హైదరాబాద్, ఆసిఫాబాద్ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే జారీ చేశారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే ధోని ప్రభావంతో బాపట్ల, తూర్పుగోదావరి, అల్లూరి సీతారామరాజు, కోనసీమ, గుంటూరు, కృష్ణా, ఏలూరు, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే పార్వతీపురం మన్యం, విజయనగరం, అనకాపల్లి, శ్రీకాకుళం, విశాఖపట్నం, పశ్చిమ గోదావరి, నెల్లూరు, ఎన్టీఆర్, కాకినాడ జిల్లాల్లో, అదేవిధంగా తిరుపతి జిల్లాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే హెచ్చరికలు జారీ చేశారు.